Hello అండి, welcome back in other video. So ఇది వచ్చేసి ఒక సద్గురు టెంపుల్ అనమాట, వారణాసిలో ఉంది. సో బుద్ధుని వేలో ఏ ఎంతమంది నడిచారో వాళ్ళని సద్గురు అని అంటారు. సో సాయి సమ స్వామి సమర్థ అలాంటి ఆ, గురువులు ఎంతమంది ఉన్నారో అందులో ఒక అన్న ఒక ఆయన అనమాట. సర్వ సర్వదేవ్ ధామ్ అని ఒక మందిర్ టెంపుల్ ఉంది ఇది. సో దీని స్ట్రక్చర్ ఇవన్నీ ఒక మన టెంపుల్కి ఎలా కడతారో అలా కట్టారనమాట. చాలా చూడ్డానికి మంచిగా ఉంది, ఒక ఫోటో వే వేలో బాగానే కనిపిస్తుంది అనమాట. సో గురువు వచ్చేసి ఈయన <clears throat> స్వామి సమర్థ టైప్లో ఉన్నారనమాట. ఒక దగ్గర ఆయన ఒక శాంతిని బోధించాడు అనమాట. అలాంటి ఒక ధామ్ అనమాట ఇక్కడ. సో చాలా బాగానే కట్టారు, ఒక చూడ్డానికి అట్రాక్షన్ ఉందన్నమాట. టూరిజం కోసం కట్టారనుకుంటా. సో చాలా బాగా అనిపించింది ఇక్కడికి వచ్చాక. కొంచెం స్ట్రక్చర్ చూసి, అక్కడ చేసిన డిజైన్స్ చూసి కొద్దిగా నాకే బాగా అనిపించింది. సో అక్కడికి వెళ్ళాక ఈయననే సద్గురు అనమాట. సో ఈయన బోధించాడు అనమాట ఇక్కడ. సో మొత్తం ఆల్ ఆల్ ఓవర్ ఇండియా తిరిగారు వీళ్ళు. కాబట్టి వీళ్ళ ధామ్ అనేవి చాలా దగ్గర ఒక్కొక్క స్పెసిఫిక్ లొకేషన్లో ఉంటాయన్నమాట. సో <clears throat> design చూడండి ఎంత బాగుందో. ఇంకా త్రీ త్రీ ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఇది ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఇంకా త్రీ టూ ప్లేసెస్ ఓపెన్ చేయలేదు. సో ఇది ఇప్పుడు డౌన్ ఫ్లోర్ ఒకటి ఆన్ చేసిర్రు అనమాట, వేరే ఆన్ చేయలేదు. సో నేను అక్కడికి వెళ్ళాక రెండు మూడు క్లిప్లు అయితే తీసుకున్నా బాగానే చూపిద్దామని. సో మన వ్యూవర్స్కి అన్ని అన్నీ చూపించ చూపించాలి కాబట్టి నేను తీశాను అనమాట. సో <clears throat> ఇది వచ్చేసి ఇంతనే. సో మళ్ళీ వచ్చే వీడియో కలుద్దాం.